హైదరాబాద్ హుసేన్ సాగర్ వద్ద గణేష్ నిమజ్జనాల దాదాపు ముగిశాయి. దీనికి సంబంధించి హైదరాబాద్ CP CV ఆనంద్ మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
రెండవ రోజు ఇంకా 900 విగ్రహాలు నిమజ్జనమయ్యే అవసరం ఉంది. ఈ ప్రక్రియ కూడా సుమారుగా 40 గంటల పాటు కొనసాగుతుంది. ఈ సంవత్సరం ఆన్లైన్ అప్లికేషన్స్ ఫామ్ ద్వారా ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే నింపబడ్డాయో 12,030 విగ్రహాలు మన నగర వ్యాప్తంగా నమోదు అయ్యాయి. నిన్న నిమజ్జనం కోసం దాదాపు 4,700 విగ్రహాలు మిగిలిన్నాయి. మిగతా 6,800 విగ్రహాలు ముందు వచ్చే రోజు మూడవ రోజు నుండి 10వ రోజు వరకు ఏదైతే నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయో ఆ రోజుల్లో నిమజ్జనమయ్యాయి హుస్సేన్ సాగర్ లేక్ సంబంధించిన వరకు. ఇది ఒఫీషియల్గా నమోదైన విగ్రహాలు. ఎక్కడైతే మండపాలు పెట్టి వాలంటీర్స్, అక్కడ మండప నిర్వాహకులు పోలీస్ సహాయంతో అన్ని కూడా 10 రోజుల పాటు ఉత్సవాలు జరిపారు. వారి వివరాలు ఇవి కాకుండా ఈ 10 రోజుల్లో దాదాపు 1,80,000 విగ్రహాలు మన హైదరాబాద్ నగరంలో హుస్సేన్ సాగర్ లేకే కాకుండా ఇతర ప్రాంతాల్లో బేబీ పాండ్స్ కానివ్వండి, ఇన్ఫ్లేటబుల్ ట్యాంక్స్ కానివ్వండి, అన్నీ కలుపుకుంటే జిహెచ్ఎంసి వారు నమోదు చేసుకున్న వివరాలు 1,40,000 విగ్రహాలు. నిన్నటి నిమజ్జన కార్యక్రమం గురించి చూస్తే 4,700 విగ్రహాలు నిమజ్జనం అయ్యే వీలు ఉండింది. ఇప్పటి వరకు 3,800 విగ్రహాలు నిమజ్జనం అయ్యాయి. ఇంకా 900 పెండింగ్లో ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా 15 నుండి 17,000 వరకు చిన్న విగ్రహాలు ఏవైతే నమోదు కాలేదో ఒఫీషియల్ రికార్డులో, పర్సనల్ వెహికల్స్లో స్కూటర్స్ పైన, టూ వీలర్స్ పైన వారు వచ్చి నిమజ్జనం చేసుకున్నారు. వారి వివరాలు కూడా టోటల్ చూసుకుంటే ఇవి అవి కలుపుకుంటే 25,000 విగ్రహాలు నిమజ్జనం అవుతాయి ఈ ఫైనల్ డే ప్రొసెషన్లో. ఈ మొత్తం ప్రక్రియ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 10వ రోజు సాయంత్రం నుండే స్టార్ట్ అయ్యి 12వ రోజు మధ్యాహ్నం 12 వరకు కూడా కొనసాగుతుంది. ఎందుకంటే 10వ రోజు ఈ నెల 5వ తేదీ సాయంత్రం స్టార్ట్ అయింది. ఏదైతే ఆలస్యంగా బయలుదేరుతున్నాయో విగ్రహాలు, దానివల్ల 10వ రోజు రాత్రి మొత్తం హుస్సేన్ సాగర్ లేక్ చుట్టూ చాలా విగ్రహాలు ఉండి ఉదయము 10, 11, 12 వరకు కూడా 11వ రోజు వరకు నిమజ్జనం ఎక్కడైతే ప్రారంభం కావాలో ఆ రోజు కూడా ఒకవైపు ఖైరతాబాద్ గణేష్ ఉదయం 6:30కు బయలుదేరిన సందర్భంలో, ఇంకోవైపు ఆ 10వ రోజు పెండింగ్లో ఉన్న విగ్రహాల నిమజ్జనం కూడా చేసుకునే అవసరం పడుతుంది. సో దీని అర్థం ఏంటంటే పోలీస్ వారికి భారం. 10వ రోజు రాత్రి నుండి 11వ రోజు దినమంతా, మళ్ళీ 11వ రోజు రాత్రంతా, 12వ రోజు ఉదయం నుండి ఈ 12 వరకు గంటల వరకు ఈ 40 గంటల బందోబస్తు, 2 రోజుల నిద్ర లేకుండా కష్టపడి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది జనరల్ ఫిగర్స్. ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుందంటే, నిన్న ఉదయం మీరు చూశారు, 6:30కే ఖైరతాబాద్ గణేష్ బయలుదేరి మధ్యాహ్నం 1 గంటల వరకు దాని నిమజ్జనం పూర్తయింది. దానికోసం కూడా ఒక రోజు ముందు మొత్తం దర్శనం అంతా ఆపేసి ఆ డీ వెల్డింగ్, లిఫ్టింగ్, మళ్ళీ ప్లేస్ చేసి మళ్ళీ వెల్డింగ్ చేయడము ఒక దినం పడుతుంది. సో అదంతా పూర్తి చేసి సెంట్రల్ జోన్ సంబంధించిన officers, traffic officers, law and order officers, DCP central zone, additional DCP వీరందరూ కూడా చాలా శ్రమించి ఆ మండప నిర్వాహకులు, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో మంచి సమన్వయం ఏర్పాటు చేసుకొని కరెక్ట్ టైంకి ఇంకా అర్ధగంట ముందే నిమజ్జనం అయ్యే విధంగా వారు చూసుకున్నారు. వారందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సమయానికి 10వ రోజు పెండింగ్లో ఉన్న విగ్రహాలన్నీ కూడా పూర్తి చేసుకొని నిమజ్జనం ఏదైతే నిన్న జరగవలసిన నిమజ్జన కార్యక్రమం ఉందో అది దాదాపు 12, 1, 2 గంటల వరకు ప్రారంభం కాలేదు. ఎంత వెంటబడినా ఈ మధ్య కాలంలో మండప నిర్వాహకులు ఆలస్యంగా బయలుదేరుతున్నారు. ఈసారి మేము చాలా స్పెషల్ ఫోకస్ చేసి అందరితో 10 రోజుల పాటు వారందరినీ ఒప్పించి తొందరగా బయలుదేరాలి, ఈ విధంగా ఇబ్బందులు అవుతున్నాయి, మీకు కూడా ఇబ్బంది అవుతుందని తెలియజేయడంతో కొద్దిగా ముందు బయలుదేరారు. అయినా ఆలస్యమైంది. ఎప్పుడు కూడా ఈ నిమజ్జన కార్యక్రమంలో మా ప్రణాళిక ఏ విధంగా ఉంటుందంటే, ముందు సౌత్ జోన్కి సంబంధించిన విగ్రహాలు మేము ముందు తీసేసుకుంటాము. ఎందుకంటే అక్కడ లా అండ్ ఆర్డర్ సంబంధించిన సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. మిక్స్డ్ లొకాలిటీస్ ఉన్నాయి, ముస్లిం డామినేటెడ్ లొకాలిటీస్ ఉన్నాయి, చాలా ప్రార్థనా స్థలాలు ఉన్నాయి. ఇవన్నీ దాటేసుకుంటూ జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కసారి ఆ ప్రాంతం నుండి south zone, south east and south west zones నుండి విగ్రహాలన్నీ కూడా నయాపూల్, అఫ్జల్గంజ్ దాటిన తర్వాత అప్పుడు మాకు ట్రాఫిక్ మేనేజ్మెంట్ పరంగా సమస్య ఉంటుంది. అన్ని వైపుల నుండి ఈ మెయిన్ ఊరేగింపు ఏదైతే ఉందో దాంట్లో వచ్చి అందరూ జాయిన్ అవుతారు. సో ఎంజే మార్కెట్ దగ్గర, దాని తర్వాత బషీర్బాగ్ జంక్షన్, లిబర్టీ జంక్షన్ దగ్గర ఇటు సైడ్ నుంచి వచ్చే, వెస్ట్ సైడ్ నుంచి వచ్చే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇక్బాల్ మినార్ ఈ ప్రాంతం నుండి అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మేము ఈ నిమజ్జనం ఇక్కడ 40 క్రేన్లు ఏవైతే ఉంటాయో హుస్సేన్ సాగర్ లేక్ చుట్టూ అవన్నీ సరిగ్గా డిస్ట్రిబ్యూట్ చేస్తూ, నిన్న మేము గమనించిన విషయాలు ఏంటంటే రాత్రి సమయంలో ఈసారి విగ్రహాల హైట్ ఏదైతే ఉందో కొద్దిగా ఎక్కువగా ఉంది. కొన్ని విగ్రహాలు మేము అన్ని జాగ్రత్తలు తీసుకున్నా వచ్చి 40 ఫీట్లు దాని పైకి కూడా ఉన్న సందర్భంలో ఇక్కడ ఉన్న ఎలక్ట్రిక్ వైర్స్, కేబుల్స్ దగ్గర ఇరుక్కొని ఈ ప్రొసెషన్ ఊరేగింపు ఆలస్యమైంది. అదే కాకుండా కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరిగాయి, కొన్ని గొడవలు దాదాపు 5 కేసెస్ మేము నమోదు చేశాము. రాత్రిపూట ఒకరిపైన ఒకరు పెత్తనము, మేము ముందుకు వెళ్తామని లేకపోతే ఇతర అంశాలతో గొడవ పడడం, మేము వారిని సముదాయించి ముందుకు పంపించడం, ఇవన్నీ కూడా రాత్రి పూర్తి స్థాయిలో జరిగాయి. సో ఇదంతా పూర్తి చేసుకొని ఈరోజు ఈ సమయానికి మేము ఫస్ట్ బషీర్బాగ్ మరియు లిబర్టీ జంక్షన్ దగ్గర ట్రాఫిక్ ఓపెన్ చేస్తాము. అది ఉదయం 8 గంటలకే ఓపెన్ చేసేసాము. దాని తర్వాత అన్ని విగ్రహాల్ని ఈ నెక్లెస్ రోడ్ వైపు తరలిస్తూ ఓల్డ్ అంబేద్కర్ స్టాచ్యూ, తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద ఉన్న ట్రాఫిక్, ఇక్బాల్ మినార్ ఈ ట్రాఫిక్ ఓపెన్ చేస్తాము. దాని తర్వాత తెలుగు తల్లి నుండి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వరకు ఉన్న ట్రాఫిక్ని ఓపెన్ చేస్తాం. అది ఆ ప్రక్రియ ఇప్పుడే 11 గంటలకు పూర్తయింది. అప్పుడు మేము ఈ నిమజ్జన కార్యక్రమం ఎప్పుడైతే ట్రాఫిక్ నార్మల్సీ వస్తుందో అప్పుడు పూర్తయిందని మేము భావిస్తాము. ఇప్పుడు ట్యాంక్ బండ్లో కూడా మేము ఒకవైపు ట్రాఫిక్ నడిపిస్తూ ఉన్నాము. ఈ 900 విగ్రహాలు ఏవైతే ఇంకా నిమజ్జనం చేసే అవసరం ఉందో అవి ఈ మెల్లగా ఈ రోజంతా, ఈ రోజు రాత్రి వరకు, రేపు ఉదయం వరకు కూడా జరిగే అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి మాకు వాళ్ళని తొందర పెట్టడం కానివ్వండి ఏమీ చేయము. అయితే ఈ సందర్భంలో ఈ అహర్నిశలు కృషి చేసి మా ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో అందరు కూడా పేరు పేరున నేను శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ 10 రోజులే కాదు, దాని ముందు ఎన్నో పండుగలు జరిగాయి. అన్నీ కూడా ప్రశాంతంగా బోనాలు కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, మొహర్రం, బక్రీద్, ఇటువంటివన్నీ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడ కూడా తొక్కిసలాటలు లేకపోతే లా అండ్ ఆర్డర్ సంబంధించిన సమస్యలు ఏవి కూడా రాకుండా అందరూ ఈ సంవత్సర కాలంలో అన్ని జాగ్రత్తలు తీసుకొని పూర్తి చేశారు. ఈ 10 రోజుల పాటు అయితే చాలా కష్టపడి ఒక ప్రణాళికబద్ధంగా అందరూ కూడా వ్యవహరించి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో, ముఖ్యంగా additional CP law and order Vikram, మళ్ళీ జాయింట్ సిపి ట్రాఫిక్ జోయల్ డేవిస్, ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు నిన్న కష్టపడి పనిచేసిన సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి మరియు అడిషనల్ డీసీపీ ఆనంద్, అందరు ఆఫీసర్స్ ఎవరైతే ఈ సైఫాబాద్ ప్రాంతంలో పనిచేస్తున్న సెంట్రల్ జోన్లో వారందరూ కూడా స్పెషల్గా నేను కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇతర జోన్స్లో డీసీపీస్, ట్రాఫిక్ డీసీపీస్ అందరూ, టాస్క్ ఫోర్స్ సంబంధించిన అధికారులు, వాళ్ళ అడిషనల్ డీసీపీలు అందరూ కూడా చాలా కృషి చేశారు. పేరు పేరున వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇతర డిపార్ట్మెంట్స్ చెందిన అధికారులు నిన్న రాత్రి కూడా వార్ రూమ్లో కూర్చొని ఈ ఎలక్ట్రిక్ వైర్స్ సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు నేను ప్రత్యక్షంగా చూశాను. వాళ్ళు కనీసం 5-6 సార్లు వాళ్ళ కింది స్థాయి అధికారులతో మాట్లాడి ఆ వైర్ తొలగించడము లేకపోతే వేరే రకంగా దాన్ని పరిష్కారం తీసుకురావడం అనేది వాళ్ళు చేశారు. వారందరు కూడా జిహెచ్ఎంసి, ముఖ్యంగా revenue, water department, electricity, RTA బండ్లు పాడైపోయిన సందర్భంలో ఆర్టీఏకి చెందిన మెకానిక్స్ వాళ్ళు వచ్చి కూడా రిపేర్ చేసి దాన్ని తొందరగా టైర్ పంక్చర్ అయితే షిఫ్ట్ చేయడము, క్రెయిన్లు పెట్టి ఇవన్నీ కూడా వాళ్ళు సహకరించారు. పేరు పేరున ఆ అధికారులందరికీ కూడా నా తరఫున, సిటీ పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సో ఈ విధంగా ప్రశాంతంగా ఇది ముగిసినట్టు మేము మనం భావించవచ్చు. Thank you.
Sir, ఇప్పుడు ఈ నిమజ్జన ప్రక్రియ అనేది సిటీ పోలీస్ ఒక challenging, at the same time చాలా సక్సెస్ఫుల్ గా తీసుకొచ్చారు. ఏదైతే ఖైరతాబాద్ అదేవిధంగా 950 మంది ఆకతాయిలు పట్టుకున్నారు సార్. ఈ 2 రోజుల పాటు ఎంతమంది ఆకతాయిలు పట్టుకోగలుగుతారని ఏమైనా అంచనాకు వచ్చారా?
ఇప్పుడు మాకు నిన్నటి వరకు ఈరోజు ఫిగర్స్ తీసుకోలేదు. ఈ ఖైరతాబాద్ గణేష్ దగ్గరే క్రౌడ్ ఎక్కువ ఉండడంతో అక్కడ మేము she teams, మా ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో she teams ఎక్కువగా పెట్టడం జరిగింది. క్రైమ్ టీమ్స్ CCS నుండి కూడా పెట్టడం జరిగింది. ఈ ఆకతాయిల్ని భారీ ఎత్తున పట్టుకోవడం రోజువారీగా ఒక 15-20 మంది, దాదాపు 170 వరకు నిన్న ఫిగర్ ఉండింది. ఎవరినైతే పిలిపించి కౌన్సిలింగ్ చేయడం, కొంతమందికి పెట్టి కేసెస్ పెట్టి పంపించడం, లేకపోతే తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ చేయడం, ఈ విధంగా చేయడం జరిగింది. పాకెట్ పికింగ్ ఇటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. దొంగతనాలు, మొబైల్ ఫోన్ దొంగతనాలు, స్నాచింగ్స్ ఇవన్నీ కూడా కొన్ని జరిగాయి. సో CCS సంబంధించిన టీమ్స్ కూడా డిప్లాయిడ్ ఉండడంతో వారు కూడా కొన్ని కేసెస్ నమోదు చేశారు. కానీ గత సంవత్సరాల కన్నా పోల్చుకుంటే ఈసారి క్రైమ్ ఏదైతే రిపోర్ట్ అయిందో అది కొద్దిగా తగ్గుముఖం పట్టింది.
సార్, డ్రోన్ కెమెరాస్ కూడా వాడాము. అవి ఎంతవరకు డ్రోన్ కెమెరాస్ కూడా మనం వాడాము, అది ఎంతవరకు సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది?
ఈసారి మేము ఆధునిక పరిజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని పెద్ద ఎత్తున వాడాము మా మొత్తం గణేష్ నిమజ్జన కార్యక్రమం ప్రణాళికలో. ముఖ్యంగా ఆన్లైన్ ఫామ్స్ ఒకటి మొత్తం ఆన్లైన్ చేసేసాము. ఎక్కడ కూడా హార్డ్ కాపీస్ ఇవ్వకుండా మొత్తము ఆన్లైన్ చేసి 12,000 కన్నా పైన ఎక్కువ మేము ఆన్లైన్ ఫామ్స్ని రిమూవ్ చేయడం. ఆన్లైన్ ఫామ్స్ ద్వారా అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు నా డాష్ బోర్డ్ ఉంది, నాకు ఆ ఫిగర్స్ అన్నీ రావడంతో ఏ రూట్లో ఎన్ని పోతున్నాయి, ఏ హైట్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఈ అన్ని ఫిగర్స్ కూడా మనకు క్లిక్ ఆఫ్ the బటన్లో ఇవి మనకు లభిస్తాయి. సో ప్లానింగ్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. సో అదొకటి. అదే కాకుండా జియో ట్యాగింగ్ అనేది అందరు కూడా మా TS cop యాప్లో ఏదైతే ప్రొవిజన్ ఉందో దానివల్ల సూపర్విజన్ చేయడానికి చాలా సులువైంది. ఎవరెవరు వెళ్ళి చెక్ చేశారు, ఏం నమోదు చేశారు, చేశారా లేదా చెకింగ్ అనేది కూడా జియో ట్యాగింగ్ ద్వారా జరిగింది. ఈసారి మేము 9 డ్రోన్స్ని డిప్లాయ్ చేశాము. గత సంవత్సరం 5 చేశాము. దాంట్లో 3 హై డెఫినేషన్ డ్రోన్స్. అయితే ఈ డ్రోన్స్ ఆకాశం నుండి మాకు మంచి ఒక బర్డ్స్ ఐ వ్యూ ఆఫ్ ఆ ప్రొసెషన్ ఎక్కడుంది ఏంటి. నిన్న హెలికాప్టర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మేయర్ గారు, collector, commissioner, GHMC commissioner, DGP, నేను అందరము నిన్న హెలికాప్టర్లో వెళ్ళి కూడా పైనుండి ఒకసారి వ్యూ వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది ఏ విధంగా ఈ ఊరేగింపు అనేది కొనసాగుతుంది అనేది. సో ఆ సేమ్ వ్యూ ఏదైతే ఉందో మనకు డ్రోన్స్ ద్వారా లభిస్తుంది. సో అదే కాకుండా ట్రాఫిక్ పోలీస్ వారు దాదాపు 35 హై రైజ్ బిల్డింగ్స్ పైన కెమెరాస్ ఏర్పాటు చేశారు. దాని ద్వారా కూడా మంచి వ్యూస్ ఈసారి మంచి యాంగిల్స్లో మాకు లభించాయి. సో ఇవన్నీ కూడా మాకు ప్రిపరేషన్ మరియు ప్లానింగ్ కోసం చాలా సహాయం ఉపయోగపడ్డాయి. IT advance technology అనేది వాడుకోవడం అనేది ఈసారి భారీ ఎత్తున మేము చేశాం.
సీఎం గారు సడన్గా విజిట్ చేశారు. సీఎం గారు సడన్గా విజిట్ చేశారు. అందరూ కూడా అప్రిషియేట్ చేశారు.